ప్రపంచ మేధావిగా భారతరత్న డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ సమాజానికి ఎన్నో అమృత తుల్యమైన ఆభరణాలు అందించారని వక్తలు పేర్కొన్నారు. శ్రీకాకుళం పట్టణంలోని గాంధీ మందిరం స్వాతంత్ర సమరయోధుల స్మృతివనంలో అంబేద్కర్ జయంతి వేడుకలు సోమవారం ఘనంగా జరిగాయి. అంబేద్కర్ విగ్రహదాత రిటైర్డ్ తహసీల్దార్ పందిరి అప్పారావుతో పాటు ప్రముఖ వైద్యులు డాక్టర్ అరవింద్, డాక్టర్ పైడి సింధూరా, Gems academic coordinator doctor Ramarao, walkers governor Konkyana Muralidhar, Gandhi మందిరం కమిటీ ప్రతినిధులు మేడూరి ప్రసాదరావు, జామి భీమశంకర్, బరాటం లక్ష్మణరావు, పైడి హరినాథరావు, కొంక్యాన వేణుగోపాల్, నక్క శంకర్రావు, డాక్టర్ చింతాడ కృష్ణమోహన్ బృందం పూలమాలలు వేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సమాజంలో అణిచివేతకు గురవుతున్న వారి గొంతుకగా అంబేద్కర్ నిలిచారన్నారు. బాబాసాహెబ్ ఏ ఒక్క జాతికి, కులానికి, మతానికి ప్రతినిధి కారని, యావత్ భారతదేశం గర్వించే మేధావి అని కీర్తించారు. భారత రాజ్యాంగ నిర్మాణంలో అంబేద్కర్ పాత్ర గణనీయమైనదని చెప్పారు. అంబేద్కర్ స్ఫూర్తిని చిత్తశుద్ధితో నేటి ప్రభుత్వాలు కొనసాగించాల్సిన అవసరం ఉందని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో పలు రంగాల ప్రముఖులు చెల్లా వెంకటేశ్వరరావు, జగన్నాథరావు, అప్పారావు, పద్మావతి, తర్లాడ అప్పలనాయుడు, రాజారావు తదితరులు పాల్గొన్నారు.